హలో అండి, హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియో అయితే సో రియల్ వాయిస్ అయితే ఉంటుంది, అందరూ చూసి కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. ఇదేంటంటే ఇక్కడ మా మామగారికి కొంచెం బాగా హెల్త్ బాగాలేదండి. సో మంచానికి పరిమితం అయితే అయిపోయినారు. మా అత్త అయితే ఫోన్ చేసి ఇంకా పిల్లల్ని అందరినీ మిమ్మల్ని చూడాలంటున్నాడు, ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉన్నారు, ఎప్పుడు ఏమైపోతారో తెలీదు. సో ఒకసారి వచ్చి చూసుకోబోండి అనేసి చెప్పారు. సో మిమ్మల్ని అందరినీ కలవరిస్తున్నారు, పిల్లల్ని అందరినీ లాస్ట్కి ఒకసారి చూసిపోండి అని అయితే చెప్పారనమాట అత్త. సో అందుకోసం అయితే ఇంక వెళ్ళాము. సో మామని చూసి అండ్ పిల్లల్ని కూడా చూపించి సో ఆయనకి లాస్ట్గా మేమైతే నీళ్ళు అయితే పోసినాము. ఆయన ఎన్నాళ్ళు ఉంటారో ఏమో మాకు కూడా తెలియదు. ఇంకా లెట్రిన్ బాత్రూమ్ మొత్తం అలా బట్టల్లోనే పోతూ ఉన్నాయి. మొన్న అయితే రీసెన్స్ మొత్తం ఆగిపోయినాయి, రాకుండా కడుపు అంతా ఉబ్బిపోయింది. ఇమ్మీడియట్గా నైట్కి నైట్ మదనపల్లికి తీసుకొచ్చి ఇంకా బావ అయితే చూపించినారు. సో ఈ పాస్ పోవడానికి మళ్ళీ పైప్ అయితే వేసి టెస్టులు అన్నీ చేసినారు. ఇప్పుడైతే ఆయన మంచంలోనే ఉన్నారు. ఇంకా ఆయనకి బాత్రూమ్ పోవాలన్నా ఏం పోవాలన్నా మొత్తం అత్త గిన్నె పెట్టి అక్కడే కూర్చొని పెట్టి తీసేస్తూ అన్నీ చూసుకుంటున్నారనమాట. ఇంకా లాస్ట్గా అయితే ఇక్కడ స్నానం అయితే చేపిస్తున్నాం ఆ రోజు. ఇంకా అందరూ ఉన్నాం కదా, పట్టుకొని అత్త ఒకటి చేయించలేదనేసి ఇంకా అందరూ చేయి పట్టుకొని చేపిస్తున్నాం అనమాట. సో రియల్ వాయిస్ ఉంటుంది, చూసేయండి. ఎందుకంటే ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే ఆయన ఉన్నా లేకపోయినా ఎప్పటికైనా చూసుకోవడానికి స్వీట్ మెమరీస్గా ఉంటుందని ఈ వీడియో నేను రియల్గా పెట్టడం అయితే జరుగుతుంది. దయచేసి ఇంకా ఫుల్గా వాయిస్ ఉంటుంది చూడండి.
మళ్ళీ అన్న పోయినకోది పాసి కట్టకపోయింది. నేను మళ్ళీ అన్న అట్లే. చూస్తున్నా తాగుతాను కానీ రాలా.
ఏంటి కొద్దుండే?
ఉండు, ఎదురు ఎదురుకుంటుందని.
ఇంతమంది చీర ఏం రోగం మీకు? చీరలు వేసే ఇక్కడ. అయ్యో. ఏ దయ్యాలు చూసుకున్నారు అమ్మ కూతురు ఇద్దరు.
ఎవరు మామ?
మీరేమే?
నేను లోపలికి పోయి తెస్తాను లేదా? లోపల.
ఈ పక్క మళ్ళీ చీర.
చీర మీద ఇట్లా మళ్ళీ.
ఈ పక్క మళ్ళీ.
ఇది ఎత్తు, ఇది వంక అయింది కొంచెము.
గుచ్చుకుంటాయిలే.
లేదు, ఇది వేస్తాను దానిపైన మళ్ళా.
ఇప్పుడు పడుతుంది పిన్ని, మెత్తగుంటది.
లేదు లేడా, అదే ఏం ఇక్కడ వేస్తాను.
కొంచెం సరిపోతాయినా?
సెట్ అయిపోతే.
దాంట్లో చెట్టు అయిపోతే మా పనికొస్తుందేమే.
అన్నిటి దానికి పెట్టి పెట్టి తీసేది మనకి డాక్టర్లు ఎలా ఇంత పోయింది.
అది ఇంకా
ఏంది ఏడ ఎడకొచ్చాను కదా.
ఆడ కుర్చీలు ఉన్నాయి చూడు చిన్న.
ఆడండా. కుక్కసావు.
నిజంగానే ఉంటే పాము లోపల.
నిజంగానే ఉండింది మా రాయి పెట్టిల్లా మర్చిపోయినాది అట్లా.
హా.
ఎప్పుడు పోయింది చూసినా మేము.
ఓయమ్మ.
తలకాయ ఎలబెట్టుకుండేదే ఇట్లా.
హా. ఈ పక్క నుంచే పోతుంది, ఈ పక్క నుంచే పోయే జాగా ఉంది కదా.
అది ఎట్ట పోయిందా ఇక్కడ తలకాయ పెట్టుకుంది, ఇక్కడ బొక్కలో నుంచి ఇక్కడ పెట్టుకుంది.
అమ్మో. వచ్చి పట్టుకుంటే ఏం చేసేది?
వచ్చేదే రే సీతారామా, ఇట్లా పోతారు కానీ రా పైపు పడతా రా రా అంటే నీళ్ళు పైపు పడితే వెళ్ళొచ్చా అంతా వచ్చేసా ఇంతలా ఉంది.
హా. హా.
ఏం పామా?
నీరు
ఎత్తుకుతున్నా.
ఇప్పుడు అన్నం పెట్టినా కొంచెమా?
ఏ
యాడా?
మధ్య తాపల్ల అన్నము కారం తగల.
తోవలా.
ఓ రౌండేనా?
నోరు పగిలిపోయింది.
డేంజర్ అంటాను మా అమ్మ.
అది రాలేదు మామ సమయం తాగుతాను రాలేదు.
రేపు పోయి పెట్టుకొచ్చుకోవాలి మళ్ళీ మాతో మాట్లాడుకొని మీరు పెరకదండి అంటాను. సాగుతుంది పైపు.
కొంచెం. ఓ ఊరిని.
మనం పెడితే మళ్ళీ
కుంకుమ పెట్టు ఒక రవ్వ.
ఏయ్, మాట్లాడు.
44 వచ్చింది చూడు.
ఒక రవ్వ పెట్టట్టు పిన్ను చూడు.
ఓకే, ఇప్పుడు అర్థమైంది. డ్యాన్స్ చేస్తాము.
సాటర్డే నైట్ వచ్చాను సార్.
నేను స్టార్ట్ 9:30కి రామన్నారు, మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. వచ్చే ఈవినింగ్ అయిపోతుంది సార్ నేను.
అన్నం కారం మనకే. తినేకైతాను.